అసలు దానం, దానం యొక్క గొప్పతనం ఏంటి? అంటే దానం అంటే దానంలో చాలా రకాలు ఉన్నాయి. ఏ టైప్ ఆఫ్ దానం చేస్తే మంచిది?
దానంకి మనం పుట్టినప్పటి నుంచి కూడాను ఒక వ్యక్తి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పటి నుంచి పోయిన వరకు కూడా, పోయినప్పుడు కూడా చేస్తారు, పుట్టినప్పుడు కూడా చేస్తారు. దాన్ని దానాలు పదహారు రకాలు, షోడశ దానాలు అనేటటువంటిది చేస్తూ ఉంటారు. ఇవి వాగ్భటుడు అనేటటువంటి ఆయన మనం ఏం చెప్పాడంటే, మనకున్నటువంటి ఆదాయంలో మూడు బై నాలుగో వంతు, మనకి ఒక వెయ్యి రూపాయలు వచ్చింది అనుకుందాం, అందులో మూడు బై నాలుగో వంతు అంటే నాకు లెక్కలు రావులండి, ఎంతైతే అంత మీ దానం చేయాలని చెప్తారనమాట.
ఏడు వందల యాభై రూపాయలు
అది వాగ్భటుడు అనేటటువంటి ఆయన చెప్పాడు. మరి అంతా దానం చేయాలని చెప్తాడు.
మూడు బై నాలుగో వంతు దానం చేసి
అయితే మరి వాళ్ళ కాలమాన పరిస్థితిని బట్టి అలా చేస్తే మనకు మిగిలేది ఏంటండి అని అంటే ఎంతో కొంత. అందుకనే చూడండి, పూర్వం అయితే కనుక అన్నీ కూడా ప్రత్యక్ష దానాలు చేసేవాళ్ళు. ఉదాహరణకు ఒక వ్యక్తి గతించారు, పోయారు. పోయినప్పుడు ఏం చేస్తారు? షోడశ దానాలు చేస్తారు, బంగారం దానం చేస్తారు.
బంగారం, వెండి
ఇప్పటికీ కూడా ప్రత్యక్షంగా చేసేవారు ఉన్నారు. మన పెద్దనాన్నగారు పోయారు, ప్రత్యక్షంగానే చేశారు షోడశ దానాలు కూడా. ఇప్పుడు ఆ దానాలు ప్రత్యక్షంగా చేస్తే శక్తి ఉంటే చేస్తారు. అది బంగారము, వెండి, శయ్యాదానము, గోదానము, భూదానము, సువర్ణదానము, రజితదానం అన్నీ చేస్తారండి. ప్రత్యక్షంగా శక్తి ఉంటే చేస్తారు. ప్రత్యక్షంగా చేసే శక్తి నాకు లేదండి అనుకున్నప్పుడు పరోక్షంగా చేస్తారు. ప్రత్యక్షంగా ఇవ్వగలిగినటువంటివి ఏవైతే ఉప్పు ఉంటాయి చూసారు అవైతే ఇస్తారు. తేలిగ్గా ఒక ఇనుప బాండీలు కానీ, పెనం కానీ ఇట్లాంటివి, ఒక మంచము, ఇట్లా తేలిగ్గా ఏ ఉంటాయి. కానీ వెండి బంగారాలు, గోదానాలు ఇవ్వలేమండి అనుకున్న పక్షంలో ప్రత్యామ్నాయంగా ఇస్తారనమాట. ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వగలిగితే కొంత రుసుము ఇవ్వటం, అయితే హీనపక్షంగా పదకొండు రూపాయలైనా పెట్టి దానాలు అనేటటువంటివి ఇస్తూ ఉంటారు. సరేనండి, మరి మనం ఏమి కూడాను పూర్వం అయితే నిజంగానే నాకు కూడా అనిపిస్తుందండి, మా చిన్నతనంలో ఉదయం పూట వీళ్ళు వచ్చేవాళ్ళండి, వాళ్ళు భిక్ష తీసుకోవటానికి వచ్చేవాళ్ళు. రాత్రిపూట ఏమో మాదాకోళం అని చెప్పి అన్నం తీసుకోవటానికి వచ్చేవాళ్ళు. ఇవాళ మనకి ఎవరూ రావట్లేదు. ఒకటి నిజంగా పని మనుషులకి ఇస్తే కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, డస్ట్బిన్లో వేసేస్తున్నారు. మరి ఇవాళ మన ఏంటండి మనం ఏం చేయలేకపోతున్నామా అంటే నేనేం చెప్తానంటే, మనం రోజు అన్నం వండుకుంటాం కదా, తేలికగానే అన్నం వండుకుంటాం కదా, వండుకునేటప్పుడు ఒక చిన్న డబ్బా, ఇంత డబ్బా పెట్టుకొని ఒక గుప్పెడు బియ్యం దాంట్లో రోజు వేసి ఏదో ఒక ట్రస్ట్కి, ఎవరికో కాదు, పోని మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి. ఇప్పుడు అదే పని అమ్మాయి అంటే చేసే అమ్మాయి ఉంది అనుకుందాం, ఈ అమ్మాయి కష్టపడగలుగుతుంది, లేకపోతే ఇంతకంటే కష్టపడలేనటువంటి వాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళకి తీసుకెళ్ళివ్వండి, లేదు ఈ అమ్మాయికి ఇస్తానంటారు. ఎవరికైనా సరే అట్లా ఇంత బి ఇంత బియ్యం దాంట్లో దానికి తగ్గట్టుగా ఒక అంత కందిపప్పు, అంత రెండు నాలుగు బంగాళదుంపలు ఇచ్చారనుకోండి, వాళ్ళు ఏమవుతుంది, ఈ అన్నము పప్పు లేకపోతే అన్నము కూర వండుకుంటారు మన పేరు చెప్పుకొని. ఆ పని చేస్తే కనుక మనకి కూడా తృప్తిగా ఉంటుంది. దానం అనేటటువంటిది మటుకు ఖచ్చితంగా మన జీవితంలో మనకు చేతనైన రీతిలో చేయాలండి. ఆ దానం కూడా పాత్రదానం, అపాత్రదానం ఉంటుంది. ఇప్పుడు ఒకళ్ళకి అవసరము అని పైకి నా పిల్లలకి చదువు కోసం అని చెప్తారు, కానీ నిజంగా చదువు కోసం ఉపయోగించే వాళ్ళు ఉంటారు. కానీ పిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. భార్య చాలా కష్టాలు పడుతూ ఉంటుంది. ఆ భార్య నానా తిప్పలు పట్టి ఆ పిల్లల్ని చదివిస్తూ ఉంటుంది. ఈయన వెళ్ళి శుభ్రంగా తాగేసి కూర్చుంటాడు. అటువంటి వాళ్ళ పిల్లల పేరు అది కూడా మనం ఇచ్చేటప్పుడు గమనించుకోవాలి. నిజంగా అది పాత్రదానమా అపాత్రదానమా, మనం ఏం చేస్తున్నాం? పాత్రదానం అంటే సరైనటువంటి వ్యక్తి, అవసరమైన అర్హులైన వారికి ఇస్తున్నామా లేదా, లేకపోతే కనుక ఇట్లా అనర్హులకి ఇస్తున్నామా, ఎవరికి ఇస్తున్నాము అని గమనించుకొని పాత్రదానం అపాత్రదానం.
అర్హులైన వారికి దానం.
అపాత్రదానం చేయటం కూడా తప్పే. అది మనం నిజంగానే మన దగ్గరకు వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి తీసుకున్నారనుకోండి, అది తీసుకున్న వాళ్ళకే కాదు మనకి కూడా పట్టుకుంటుంది, మనకు కూడా ఉంటుంది.
మోసపోయిన మనకు కూడా.
అందుకని దానం ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్త పడాలి.
కానీ నా ఉద్దేశంలో లక్ష్మి గారు, కొంతమందికి దానం చేసే బుద్ధి లేకపోయినా ఆ భగవంతుడు పాలుకు పాలు నీళ్ళుకి నీళ్లు లాగా ఆ దానం చెయ్యాలి అనుకున్న అమౌంట్ని మాత్రం ఏదో విధంగా తీసుకుంటాడేమో అని అనిపిస్తుందండి నాకు.
శుభ్రంగా వడ్డీతో సహా కలో వెంకటేశ అంటారు.
వడ్డీతో సహా తీసుకుంటారేమో నాకు అనిపిస్తుందండి అలా మరి.
ఖచ్చితంగా కలియుగ ప్రత్యక్ష దైవం అయితే అసలు ఊరుకోడండి. వెనకాల నుంచి వీళ్ళు పిసినారులు అనమాట, ఎవరికి ఏమి ఇవ్వరు. ఇక్కడ ఏదో అంటారు కదా, ఆవాల దారి పట్టుకుంటారట, అట్టా ఉంటుంది. ఈ ఆవాల దారి పట్టుకుంటారు, ఆవాలు ఎటు నుంచి పోతాయి ఏమన్నా, ఎన్ని ఆవాలు ఎంత దారి నుంచి పోతాయండి?
అవునండి.
యువతల గోధుమల దారి ఉంటుంది, అది పోతూ ఉంటాయి. ఈ ఆవాల దారిని పట్టుకుంటారు, గోధుమలు పోతుంటాయి. గోధుమలు అంటే కొంచెం పెద్దగా ఉంటాయి కదా, ఆ దారి కొంచెం పెద్దగా ఉంటుంది కదా, ఆ దారిని పట్టుకోలేరు.
అవునవును.
అట్లాగే ఇక్కడ వంద రూపాయల కోసం అని చూస్తే అక్కడ వెయ్యి రూపాయలు పోతాయి.
అవునండి.
మీరన్నది నిజంగా అక్షర సత్యం అండి, దాన్ని పట్టుకోరు. అందుకని పిసిని కొట్టువారి పసిరి మూట అని చెప్పి ఊరికే చెప్పలేదు.
అవును.
అది అర్హులైనటువంటి వారికి ఎంతో కొంత మనకు శక్తానుసారం మటుకు మన జీవితంలో మటుకు ఏదో ఒకటి దా దానం అనేటటువంటిది. వాళ్ళు కొంతమంది దగ్గర, ఇందాక నేను ఒకటి చెప్పాను మీకు, అట్లాగే ఇంకా కొంతమంది దగ్గర చూస్తాం, వాళ్ళకి వచ్చేది రోజుకి గట్టిగా చెప్పాలంటే రెండు మూడు వందలు మించి రావు. కానీ వాళ్ళకి వచ్చే దాంట్లో అంత డబ్బాలో పెట్టుకుంటారు. నేను చూశాను, పెట్టుకుంటారు. పెట్టుకొని ఆ డబ్బులు ముట్టుకో, ఆ డబ్బులు ఇన్నే అవుతాయి. వాళ్ళు ఎప్పుడైతే తిరుపతి వెళ్తారో, ఎవరిష్టం వాడు, ఏ దేవుడైతే అది వాళ్ళు అనుకునే తిరుపతి. ఏంటి ఇన్ని డబ్బులు ఉన్నాయి ఇక్కడ అన్నారు. అంటే మేము అది ఎప్పుడు వెళ్తే అప్పుడే తిరుపతి కోసం రోజు మాకు వచ్చిందంటే మేము అందులో పెట్టేస్తాం. మాకు వెన్ను విరిగి మీద పడ్డా ఏది అవసరమైనా అందులోంచి పైసా మేము ముట్టుకోము, అంతే.
అయితే ఖర్చు పెట్టరు.
ఆయన ఇస్తాడు, మాకు ఎట్లా ఇస్తాడో తెలియదు, మేము ఎన్నో ఇబ్బందులు పడతాం, కానీ ఇబ్బందులు పడ్డా కానీ ఆయన ఇస్తాడు అని చెప్తారు. ఇంత కట్ట ఉంది కదా మరి అందులో అయినా మరి ఆయన అంటే అట్లా నిజంగా రెండు వందలు మూడు వందలు సంపాదించే వాళ్ళు కూడా ఎంతో కొంత పక్కన పెట్ట నిజంగా వాళ్ళకి భగవంతుడు అనేటటువంటి వాడు ఖచ్చితంగా చూపిస్తాడు ఏదో రకంగా, నేనున్నాను రా అంటాడు. అప్పుడు నేను ఫీజు కట్టాలంటే నాకు నిజంగా ఇట్లా నేను ముట్టుకోబోబట్టే ఫీజు కట్టాలి అంటే ఆరు వేల రూపాయలు కట్టాలి పిల్లలకి, కట్టాలంటే నా దగ్గర డబ్బులు లేవు. లేకపోతే ఒక ఫ్రెండ్ వచ్చి బెల్లు కొట్టి, ఒరే మీ పిల్లలకి నేను ఇస్తాను రా అన్నాడు. నేను వెళ్ళి వాడిని అడగల, అంటే నేను అడిగానా, నేను అడగలా, భగవంతుడే వెళ్ళి చెప్పాడు, దైవం మానుష రూపేణ అని వెళ్ళి చెప్పాడు. చెప్పబడ్డి వాడు వచ్చి నా పిల్లలకు కట్టాడు అని చెప్పి.
Thanks Lakshmi గారు.